అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు చెప్పుకోబోయే కథ పేరు ప్రణయావేశం. ఈ స్టోరీ స్టార్ట్ చేయబోయే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక కథలోకి వెళ్ళిపోదామా? I love you Akash అని చెప్పిన వసుధతో I love you రా అని చెప్పి ఫోన్ పెట్టేశాడు ఆకాష్. ఏదో నెంబర్ నుండి ఫోన్ వస్తోంది. లిఫ్ట్ చేసి హలో అన్నాడు ఆకాష్ ఎవరు అని ఆలోచిస్తూ. బావా నేను చంద్రకళ, మీరు హైదరాబాద్ వెళ్తున్నారని అత్తయ్య చెప్పింది. బస్సు ఎక్కారట, మాట చెప్తే నాన్నగారు కారు పంపేవారు కదా అని కోమలమైన కంఠంతో తీయగా వినిపిస్తున్న చంద్రకళ స్వరం విని డైలమాలో పడిపోయాడు ఆకాష్. బావా అని పిలిచింది. హా చంద్రకళ అన్నాడు ఆకాష్. మీరుంటే సరదాగా గడుపుదామని అనుకున్నాను. ఎప్పుడు వస్తారు తిరిగి అడిగింది చంద్రకళ. చెప్తాను చంద్రకళ, నా పనులు చూసుకొని ఫోన్ చేస్తాను. బ్యాటరీ వీక్గా ఉంది, ఉంటానని చెప్పి ఫోన్ కట్ చేసి ఈ ఆంటోనీ మాటలు సీరియస్గా తీసుకుని వసుధని పెళ్లి చేసుకున్నాను. ఇప్పుడు ఎంత ఆస్తి ఉన్న సంబంధం కోరి వస్తుంటే
వదులుకుంటే ఎలా? వసుధతో పెళ్ళి అయిన విషయం భుజంగం మామయ్యకి తెలిస్తే సంబంధం మానుకుంటారు. మరి వసుధ పరిస్థితి ఏంటి? వసుధ అంటే తనకు చాలా ఇష్టం. ఇద్దరిలో ఒకరే అంటే ఎలా? వసుధ కావాలి, చంద్రకళతో వచ్చే ఆస్తి కావాలి అనుకుంటూ తనకి సలహాలు ఇచ్చే క్లోజ్ ఫ్రెండ్ ఆంటోనీకి ఫోన్ చేశాడు ఆకాష్. మామా ఎక్కడ్రా అన్న ఆంటోనీతో బస్సులో రా అన్నాడు ఆకాష్. ఓకే, 2 రోజుల్లో ఉంటా అన్నావు కదరా అన్న ఆంటోనీతో వసుధ ఇంట్లో తెలిసిపోయి వసుధని కొట్టారంట, ఆంటోనీ ఏడుస్తూ ఫోన్ చేసింది, దాన్నలా చూస్తే గుండె తరుక్కుపోయింది నాకు అన్నాడు. అయ్యో అవునా, ఆహా ఇక్కడేమో కలలో కూడా ఊహించనంత గొప్ప సంబంధం వచ్చింది. చేసుకుంటే నేను ఒక కంపెనీ పెట్టుకోవచ్చు, మొత్తం ఆస్తి నాదే అంటూ వివరాలు చెప్పాడు. అబ్బా జాక్పాట్ మామా, తొందరపాటు పనిచేశావు, ఇప్పుడు ఎలా అన్నాడు ఆంటోనీ. వసుధ నాకు కావాలిరా, అలాని ఆస్తి కూడా చేయి దాటి పోకూడదు. వసుధ పిచ్చిది మామా, నేనంటే ప్రాణం, నేను నేనులా ఉంటాను, తన దగ్గర దాన్ని వదులుకోవటం నాకు ఇష్టం లేదు అన్నాడు ఆకాష్. ఆస్తి కావాలంటే చంద్రకళని పెళ్లి చేసుకోవాలి. ఆల్రెడీ పెళ్ళైన నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకోవటం రిస్క్ మామా, విషయం ఫెయిలు గ్యారంటీ అని చెప్పాడు ఆంటోనీ. నేను రేపు వసుధ పేరెంట్స్ని కలిసి మాట్లాడాక నిర్ణయం తీసుకుంటా అని చెప్పాడు ఆకాష్. నువ్వు ముచ్చేసుకుని పుట్టావు మామా అన్న ఆంటోనీతో గుడ్ నైట్ రా అని ఫోన్ పెట్టేసి ఆలోచిస్తూ నిద్రకి దూరం అయ్యాడు ఆకాష్. హైదరాబాద్ కెఫ్లో కూర్చుని ఉన్నారు రఘు, నారాయణ. ఏంటి రఘు ఉన్నపళంగా రమ్మన్నావు అడిగాడు నారాయణ. నువ్వు తొందరపాటుతో సమస్యలు కొని తెచ్చుకుంటున్నావేమో అని భయం వేసింది అన్నాడు రఘు. సమస్యలు కొత్తగా తెచ్చుకోవటం కూడానా?
ఇప్పుడు వసుధ గురించే నా దిగులంతా చెప్పాడు నారాయణ. నా కూతురు విషయంలో నేను పోలీస్ స్టేషన్ కి కూడా వెళ్ళాను నారాయణా! అందుకే నిన్ను హెచ్చరించాలని వచ్చాను అన్నాడు రఘు. నివ్వెరపోయాడు నారాయణ. ఏంటి రఘూ? వణుకుతున్న గొంతుతో పీలగా అడిగాడు. నీకు తెలుసుగా మేము బ్రాహ్మణులం. ఆడపిల్లకి చదువెందుకు? అని పెద్దవాళ్ళు అడ్డుచెప్పినా ఈ కాలంలో అందరూ సమానమే అని వాదించి మరీ నా కూతురు లలితను కష్టపడి MBBS చదివించాను. ప్రాక్టీస్ కోసం ఒక మల్టీ హాస్పిటల్లో జూనియర్ గా జాయిన్ అయింది. ఎవర్నో ప్రేమించానని చెప్పింది. ఇంటర్మీడియట్ నుండి క్లాస్ మేట్ అంట. లలితకంటే ఏడాదిన్నర చిన్నవాడు. వారు వేరే కులం. మా పద్ధతులు, ఆచారాలు వేరు. మేము వారించాము. బతిమిలాడాము. ఎంతో నచ్చజెప్పాము. మౌనం వహించింది. కొన్ని నెలలు ఆ ప్రస్తావన మేము తీసుకురాలేదు. జాతకరీత్యా ఏవో దోషాలు ఉన్నాయని తెలిసి పరిహారాలు చేయించాను. ఒకరోజు మా బంధువుల ద్వారా డాక్టర్ సంబంధం తెచ్చాను. వాళ్ళు వచ్చి చూసి వెళ్ళాక పెళ్ళికొడుకు నచ్చలేదు అని చెప్పింది. అలా దాదాపు 10 సంబంధాలు చెడగొట్టేసరికి అనుమానం వచ్చి అసలు నిజం పెళ్ళి చేసుకునే ఉద్దేశం ఉందా అని అడిగితే తను ప్రేమించిన వాడిని తప్ప వేరొకళ్ళని చేసుకోనని ఆవేశంగా చెప్పేసరికి మా ఆవిడకి కోపం వచ్చి తట్టుకోలేక నాలుగు దెబ్బలు వేసింది అని బాధగా కళ్ళు మూసుకున్న రఘు చేతి మీద చెయ్యి వేసి మృదువుగా నొక్కాడు. అది పుట్టిన తర్వాత దానిమీద చెయ్యి చేసుకోవటం అదే మొదటిసారి నారాయణా! అని కన్నీరు పెట్టుకున్నాడు. మంచినీరు తాగి కళ్ళు జేబు రుమాలుతో తుడుచుకుని చెప్పటం కొనసాగించాడు రఘు. నేను ఆ అబ్బాయితో మాట్లాడటం కోసం ఆ అబ్బాయికి ఫోన్ చేసి వారింటికి వెళ్ళాను. మా పద్ధతులు, ఆచారాల గురించి వివరంగా చెప్పాను. ఇప్పుడు ఈ పెళ్ళి జరిగితే మా బంధువులు మమ్మల్ని ఎంత చులకనగా చూస్తారో కూడా చెప్పాను. అతనితోపాటు అతని తల్లి కూడా నాతో ఏకీభవించారు. లోపలికి వెళ్ళి కొడుకుతో కాసేపు కూర్చుని మాట్లాడాను. ఆ తర్వాత ఆ అబ్బాయి బయటికి వచ్చి మీ అమ్మాయి ఎవరినైనా ఇష్టపడితే పెళ్ళి చేయండి. నేను మీ అమ్మాయిని ప్రేమించాను. తన కోసం ఎదురుచూస్తూ ఉంటాను. అలా కాదని మీరు తెచ్చిన కుర్రాడిని తను చేసుకున్నా నాకు అభ్యంతరం లేదు. నేను ఇబ్బంది పెట్టను అని నమ్మకంగా చెప్పాడు. తృప్తిగా నేను, నా స్నేహితుడు ఆ అబ్బాయికి కృతజ్ఞతలు తెలిపి మా ఇంటికి బయలుదేరిన కాసేపటికి ఇంటి నుండి ఫోన్ వచ్చింది. ఫోన్ తీసి చూస్తే మా ఆవిడ మా ఇంటికి పోలీసులు వచ్చారని చెప్పింది అన్నాడు రఘు. ఏంటి రఘూ నువ్వనేది? పోలీసులా? ఆశ్చర్యంగా అడిగాడు నారాయణ. హా! లలిత పోలీసులకు ఫోన్ చేసి తనను గృహనిర్బంధంలో ఉంచామని, తనకు ఇష్టంలేని పెళ్ళిచూపులు ఏర్పాటు చేస్తున్నామని, తను మేజర్ అని, తను ప్రేమించిన వాడితో పెళ్ళికి ఒప్పుకోకుండా ప్రతిరోజూ కొట్టి హింసిస్తున్నామని కంప్లైంట్ ఇచ్చిందట అని చెప్పి కళ్ళు జోడు తీసి టేబుల్ మీద పెట్టి కుర్చీలో వెనక్కి వాలాడు రఘు. బాధగా చూశాడు నారాయణ. రఘు గురించి నారాయణకు బాగా తెలుసు. సున్నితమనస్కుడు. ఆఫీసులో ఎవరి సహాయం కావాలి అన్నా రఘుని అడుగుతారు. అందరితో తలలో నాలుకలా ఉంటాడు. అంత మంచి మనిషి. కన్న కూతురు వల్ల ఇంత కష్టం వచ్చి పడిందని బాధపడ్డాడు నారాయణ.
ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా హృదయపూర్వక ధన్యవాదాలు.